సోదరులారా, సోదరిమణులారా, ప్రపంచం యొక్క వ్యామోహం ప్రతి వారి గుండెలో చొచ్చుకుని పోయింది. అసలు దేవుడు అన్న భీతి ప్రజలలో లేకుండా పోయింది. ఎక్కడ చూసినా త్రాగుడు, జూదం, వ్యభిచారం, మారణ హోమాలు, రక్తపాతాలు. అసలు ఎవడు ఏమైపోయినా పర్వాలేదు, నేను బాగుండాలి. ఎవడికి ఎంత నష్టమైనా పర్వాలేదు, నేను సుఖంగా ఉండాలి. ఈ స్వార్థంతో ఈరోజు ప్రపంచంలోని ఈ మానవుడు యాంత్రికంగా తన జీవితాన్ని గడుపుతున్నాడు. ఫీలింగ్స్ లేవు. ఇప్పుడు లైట్ ఉంది, స్విచ్ చేస్తే వెలుగుతుంది, ఆఫ్ చేస్తే ఆగిపోతుంది. కన్న తండ్రి చచ్చిపోతే కూడా ఈరోజు ఏడవటం లేదండి. పిల్లవాడు కూర్చొని ఫోన్లో ఫేస్బుక్ చూసుకుంటూ లేకపోతే వాట్సాప్ స్టేటస్లు పెట్టుకుంటూ ఉన్నాడు. కన్న తల్లి చచ్చిపోయినా ఈరోజు హృదయం ద్రవించడంలా. బంధుత్వాలు, మానవత్వాలు మంట కలిసిపోతున్నాయి. కుల గొడవలు, మత ఉన్మాదాలు, అక్రమ సంబంధాలు, దుర్వ్యసనాలు రాజ్యాలు ఏలుతూ ఉన్నాయి. ప్రియసోదరులారా, కులాలు మతాలు మనం పెట్టుకున్నాం, కొట్టుకొని చేస్తా ఉన్నాం. మానవులందరూ ఒకటే, మానవులందరి సృష్టికర్త ఒక్కడే. జీవితం తాత్కాలికం సార్, క్షణభంగురం. గాలిలో దీపం లాంటిది, నీటి మీద బుడగ లాంటిది. ఎవడు ఎప్పుడు ఎక్కడ ఎలా చచ్చిపోతారో ఎవరికి తెలియదు.